రిపబ్లిక్ డే సందర్భంగా మరి ఏదైతే ప్రతిష్టాత్మకంగా మరి ప్రారంభించాలని నాలుగు పథకాలకు మరి శ్రీకారం చుట్టారో ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, అది దాని దాని విషయంలో మరి అన్ని మండలాల అధికారులు, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, స్పెషల్ ఆఫీసర్లు కానీ అందరూ నా ప్రోటోకాల్కు అనుగుణంగా నన్ను రమ్మని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా నేను ముందు చిలప్చెడు మండలాన్ని, ఆ గ్రామాన్ని ఎన్నుకొని అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ వెంకటాపూర్లో కూడా ఇంకా ప్రారంభం కాలేదని చెప్పడంతో అది నా సొంత మండలే కాబట్టి అక్కడ కూడా వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి మరి ఎమ్మెల్యే గారు చదువుతూ ఇస్తున్నారు, సర్టిఫికెట్లు ఇస్తున్నారు. నేను జస్ట్ వెళ్ళి అక్కడ పక్కన నిలబడ్డాను. నిలబడ్డ నుండి మరి ఎందుకో చాలా పేషెన్స్ కోల్పోయారు. నన్ను చూసిన వెంటనే మరి చాలా సీరియస్గా మాట్లాడుతూ మరి మీకు ప్రోటోకాల్ ఉందా అని నన్ను డైరెక్ట్గా మొహం పట్టుకొని అడగడం జరిగింది. నేను ఒకటే మాట అన్నాను, నాకు కూడా ప్రోటోకాల్ ఉందని నేను చెప్పడం జరిగింది. వెంటనే ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని ప్రోటోకాల్ ఉందా ప్రోటోకాల్ ఉందా అని గట్టిగా అడిగేసరికి వాళ్ళు పాపం ఏమీ చెప్పలేక గమ్ము నూరుకున్నారు. ఎవరో వెనుక నుండి మేడంకి కూడా ప్రోటోకాల్ ఉందన్నారు, ఎవరు నన్ను గుర్తించలేదు బ్యాక్ సైడ్లో. వాళ్ళు ఏం చేశారు, నాకు కొన్ని సర్టిఫికెట్లు రేషన్ కార్డులకు సంబంధించి నాకు కొన్ని పత్రాలు నాకు ఇవ్వడం జరిగింది, ఇమ్మని చెప్పి. నేను గమ్మున నిలబడ్డాను అక్కడ. తను అలాగే అరగెన్సీగా చాలా మాట్లాడింది. మాట్లాడేసరికి నేను అన్నాను, ఓకే మీరు ఎమ్మెల్యే కదా, మీరే ఇవ్వండి, no problem, I have no problem, ఎందుకంటే మీరు ఇవ్వండి, ఎమ్మెల్యే కదా, మీకు ప్రోటోకాల్ ఉంది, నాకు లేదంటున్నారు కదా, నాకు ఉందా లేదా నాకు తెలుసు, మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి, నాకు ప్రాబ్లం లేదు అన్నాను. అన్నా సరే తను ఎందుకో నేను అక్కడ ఉండడం తనకి ఇష్టం లేనట్టుగా, అంటే ఒక మహిళగా కూడా ఆమెకి ఏ ఒక్క క్షణం కూడా సహనం లేదనేది నాకు చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. సాటి మహిళగా నాకే గౌరవం ఇయ్యనప్పుడు మరి ఇంతమంది ఈ నియోజకవర్గ ప్రజలందరినీ మరి ఎలా సహనంతో మరి వాళ్ళు గౌరవి గౌరవిస్తుంది, మరి ఏ రకంగా అందరి హక్కులు కాపాడుతారు అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రోటోకాల్ అనేది తన ప్రోటోకాల్ తనకుంది. ప్రోటోకాల్ అంటే అర్థం ఏంటి? ప్రాధాన్యత. ఎమ్మెల్యేగా వారికి ఉండే ప్రాధాన్యత వారికి ఉంది, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నాకుండే ప్రాధాన్యత నాకుంది. నాకు ప్రాధాన్యత ఉంది కాబట్టి అధికారులు నన్ను ఆహ్వానించడం జరిగింది. అరగెన్సీ అనేది ఇరవై ఆరు సంవత్సరాలు అనుకుంటా తన రాజకీయ జీవితం. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ కూడా అధికారంలో ఉన్నారు వారు. మరి వారికి ఎదుటి తన ప్రోటోకాల్ గురించి ఎట్లయితే తనకు హక్కులు ఉన్నాయో ఎదుటివారి ప్రోటోకాల్ను పరిరక్షించాల్సిన బాధ్యత కూడా తనకుంది. ప్రతి వ్యక్తికి అలాగే ఉంటుంది. మరి తను ఎందుకు బాధ్యతను గుర్తెరగకుండా ఓన్లీ హక్కుల కోసం పోరాటం చేస్తుంది అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. కనీసం కొంచెం ఓపిక, సహనము, నియోజక ప్రజ నియోజకవర్గ ప్రజలు తను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వారికి కూడా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే వారి పార్టీ వాళ్ళు నన్ను ఫోన్లు చేసి అడుగుతున్నారు, మేడం ఏం జరిగింది అక్కడ, ఈ మేడం ఎందుకు ఇంత కోపంగా అంత ఘోరంగా మాట్లాడారని నన్ను అడగడం జరుగుతుంది. అంతకుముందు ఏం జరిగింది, ఆ వీడియో వచ్చింది, మరి మీరు అంతకన్నా ముందు జరిగిన విషయము వీడియో రావలేదు లేదు అంటే వీడియో ఉంటే కదా రావడానికి, అక్కడ నేను అన్నది ఏమీ లేదు. నేను తను అలా ఇంకేమంటున్నారు, సరే మీరే ఇవ్వండి అన్న తర్వాత ఇవ్వాలి కదా శాంతపరిచి, నేను ఇవ్వనన్న తర్వాత తను శాంతంగా ఉండాలి. ఇవ్వకుండా ఏమంటున్నారు, వీళ్ళకి ఎంతసేపు కుర్చీల కోసం కొట్లాట అంటున్నారు. కుర్చీల కోసం కొట్లాడింది ఎవరో ప్రజలందరికీ తెలిసి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నేనన్నాను, కుర్చీల కోసం కొట్లాట కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వము మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా ఈరోజు నాలుగు ప్రజలకు చాలా అత్యంత అవసరమైన పథకాలు గత నాలుగు పది సంవత్సరాలుగా ఏవైతే గత ప్రభుత్వం అమలు చేయలేదో మరి పేద ప్రజలకు అర్హులకు అందాలని మరి గ్రామ సభల ద్వారా మరి సర్వేల ద్వారా నిజమైన అర్హులను గుర్తించి మరి మేము అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ ఏమి టెన్షన్, వాళ్ళందరూ చాలా టెన్షన్లో ఉన్నారు ప్రజలు. చెప్పాను మీరందరూ ఎవరు ఇబ్బంది పడొద్దు, అన్ని పథకాలు మీకు ఇచ్చేసిన తర్వాతనే ఈ సభ ముగుస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా అందరు వచ్చి మీరు మీరు లబ్ధిదారులందరూ ఇవి తీసుకోవాల్సిందే అని అనగానే మైక్ నా చేతిలో ఉంది, టక్కున చేతిలోకి వెళ్ళి లాగేసుకుని ఏమంటున్నారు, పోయి ప్రెస్ మీట్ పెట్టుకో పో అంటే కనీసము అంటే ఏక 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 బోధన ఏకవచనంతో సంబోధించి మాట్లాడడం అనేది కొంచెం ఆక్షేపణీయమే. కానీ నేనేం వర్రీ అవ్వట్లేదు, ఎందుకంటే గౌరవం అనేది ఒకరు ఇస్తే నాకు రాదు, ఒకరు తీస్తే నా గౌరవం పోదు. ఎందుకంటే ముప్పై రెండేళ్ళ రాజకీయ జీవితం నాది. పదవులు సరే పదవులు చేయకపోవచ్చు, నేను పదవులు లేకపోవచ్చు, కానీ పదవులు లేకున్నా నేను మొక్కవోని ధైర్యంతో ఇన్ని రోజులుగా నేను ప్రజలలోనే ఉన్నా, నేను ప్రజల కోసమే పనిచేసిన. మా కుటుంబ నేపథ్యం కూడా అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మా కుటుంబం ఏంటనేది. మేము ఎప్పుడు పదవుల కోసం పోరాటం చేయము, అది అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి మాటలు అది కూడా ముఖం మీద అనడం అనేది వారి సంస్కారానికి వదిలేస్తున్నా. కనీసం ఇప్పటికైనా వారు కొంచెమన్నా ఆలోచన చేసి విచక్షణతోటి ప్రవర్తిస్తే వారి పదవికి గౌరవించినట్టు ఉంటుంది. ప్రజలను కూడా తలవంపులయ్యే విధంగా నర్సాపూర్లో జరిగినట్టుగా ఎక్కడ జరగట్లేదు. నర్సాపూర్ ప్రజలకు కూడా చాలా తలవంపులుగా ఉంది. కాబట్టి ఇక నుండి అయినా వారు కొంచెం ఆలోచనతోటి విచక్షణతోటి ప్రవర్తిస్తే వారి పదవికి గౌరవం ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా వారికి తెలియజేస్తాను.
సందర్భంగా పత్రికా మిత్రులు కూడా ఒకసారి చూడండి, ఆమె చేస్తున్న విధానం మీద ఆమె ప్రోటోకాల్ తప్ప ఈ తాలూకాకు ఏం చేసిందని నేను గతంలో చెప్పిన. ఈ రెసిడెన్షియల్ స్కూల్ అయితేనేమి, మోడల్ స్కూల్ అయితేనేమి, పాలిటెక్నిక్ స్కూల్ కాలేజీలు అయితేనేమి, అన్ని మరుమూల ప్రాంతాల్లో ఉండి ఎంతో మంది బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు వారి తర్వాత చాలా మంది వీధిన పడ్డారు. ఈరోజు చదువుకు దూరమై వీధిన పడ్డారు. అలాంటిని కూడా ఇన్స్టిట్యూషన్లు కూడా మేము తర్వాత మార్చాలని చెప్పినాం గతంలో కూడా. టీఆర్ఎస్ సాయంలో పది సంవత్సరాల కాయంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఓలే.
ఒక ఒక కనీసము రుణమాఫీ చేసిన పాపాన పోలే, పొక్కిరెంటి మీద ఒకరోజు కూడా చేసిన పాపాన పోలే. ఈ రోజు అన్ని కూడా తర్వాత అన్నిట్లో కూడా తర్వాత మేము అప్పుడు కూడా పది సంవత్సరాల కాలంలో ప్రతిపక్ష పాత్ర పోషించినాం. ప్రజలకు ఏం కావాలో కోరుకున్నాం. తర్వాత నువ్వు పదవుల కోసం కోరుకున్నావు. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ప్రజ ప్రజల తరపు నుండి కొట్లాడ తర్వాత మొన్న ఇంత మంచి కార్యక్రమం అంటే ఒక మోడల్ విలేజ్ తీసుకుంటా, ఆ విలేజ్ లో సాచురేషన్ విలేజ్ లో మొత్తం అన్ని అర్హులకు ఎంతమంది ఉంటే అంతమంది మీ అని రేవంత్ అన్న చెప్తుంటే ఈమె రాజకీయాలు వల్లిస్తుంది.
ప్రెస్ మీట్లో ఉన్నా. ప్రెస్ మీట్లో ఉన్నా. అదే అప్పుడు మళ్ళీ చేస్తా.
ఏదో టీఆర్ఎస్ జెండా వాతుకొని ఆమెనే జెండా తీసుకొని ఆమెనే వాతి దాన్ని ఆమె నిర్మాణం చేసింది.
ప్రెస్ మీట్లో ఉంది నేను.
దాని కేసీఆర్ ఆమెనే వారసురాలు. ఆ బతుకమ్మ తర్వాత ఈ బతుకమ్మ అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏం చచ్చిపోయిన రామచంద్ర రెడ్డి లక్ష్మారెడ్డి ఆత్మ ఘోషిస్తలే తల్లి. నీ వ్యవహారం చూస్తుంటే నువ్వేమనుకుంటున్నావో లక్ష్మారెడ్డి రామచంద్ర రెడ్డి ఆత్మ ఘోషిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆమె చేసే కథలు చూస్తుంటే ఈ తరాలకు నష్టం చేసే విధంగా ఉంది. ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు, అన్ని ధ్వంసం చేసింది. అందుకోసానికే నేను తర్వాత ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈరోజు అందుకోసానికి నేను ఒకటే చెప్తున్నా, ముమ్మాటికి ఆమె కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా ప్రకటించింది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసానికి రేవంత్ అన్న కృషి చేస్తుర్రు. వాళ్ళ కృషిలో భాగంగానే మేము ఒకటే అంటాం, ఎక్కడ పోయినా సరే గౌరవ ముఖ్యమంత్రి పేరు ఎత్తకపోతే ఇప్పటి నుంచి కేసులు కానీ ఏం కానీ నిన్ను అడ్డుకుంటాం, నీ కార్యక్రమాలకు భరతం భర్తం. నీ కొంతమంది చెంచాగాలు ఉన్నారు చూడు, ఆ చెంచాగాలను రేపటి నుంచి చూడు. ఇప్పటి నుంచి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. మాయి నీ భూ అక్రమాల మీద, నీ భూ దందాల మీద మేము చెప్తాం, వై వెలికి తీస్తాం. ఆ వెలికి తీసే కార్యక్రమంలోనూ ఏ ఈ తాలూకా పరిధిలో ఎన్ని ఉన్నా సరే తర్వాత గౌరవ మంత్రుల దృష్టికి, గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు కాలుకు ముళ్ళురితే మేము నాలుకతో తీసాం రకం, కత్తులతో ఒడిచిపోయే రకం కాదు. మేము తర్వాత ఈ అందరికి న్యాయం జరిగిన తర్వాతనే చేస్తాం. తర్వాత నేను కూడా మరొకసారి ప్రకటిస్తున్నా, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జే ద్వారానే కార్యక్రమాలు జరుగుతాయి. ఆమె లెక్క మేము తర్వాత నమ్మక ద్రోహం చేయం. అన్నా అని సంకల పెట్టుకొని ఇప్పటిదాకా నేను చెప్పిన దోస్తు దోస్తు అని నేను దోస్తుకు కత్తు నేను కత్తి తీసుకొని గొడవ నేను తర్వాత ఆయనకే ఎమ్మెల్యే ఇమ్మని చెప్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పాను. తర్వాత మదన్ రెడ్డిని సంకల పెట్టుకొని మదన్ రెడ్డిని నమ్మించి అన్నా అన్నా అని చెప్పి ద్రోహం చేసి టికెట్ గుంజుకున్నావు. తర్వాత ఈరోజు ఆయన విధిని ఓడేసిన తర్వాత ఎవడన్నా బుద్ధిన్నాడు ప్రజెంట్ ఎమ్మెల్యే నిడిచిపెట్టిన తర్వాత నాలుగు సార్లు ఓడిపోయిన వాళ్ళకి టికెట్ ఇస్తారా? ఆ సిగ్గులేని పార్టీ ఇచ్చింది, మరి ఏం చేయాలి? మరి విలువలు లేని పార్టీ టికెట్ ఇచ్చింది నీకు, ఏం చేస్తాం? ఆ ప్రజలకు మొక్కాలి నీకు ఎందుకు వేసారో నాకు అర్థం కాలేదు అసలు. అయినా సరే ప్రజాస్వామ్యం పట్ల నాకు గౌరవం ఉంది కనుక నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేమందరం ఉన్నాం. తర్వాత మా కుర్చీ పంచాయతీ లేదు, అడగండి ఎవరిని అడగండి, కుర్చీ పంచాయతీ ఎవరిని కూడా లేదు.
ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా, జిల్లా అధ్యక్షునిగా
ఆ టెన్ ఆ టెన్ వాళ్ళకి చెప్పు జర.
జిల్లా అధ్యక్షునిగా జిల్లా అధ్యక్షునిగా ఎప్పుడు ఎక్కడైనా సరే ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు ప్రజల తరపునే, ఈ ప్రజా పాలనలో ప్రజల తరపునే ఉంటాం.
అంటే ఆడ కూర్చున్నాడు ఆ టెన్ ఆయనకు చెప్పు.
పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల తరపునే మేము పనిచేస్తాం. మా చరిత్ర కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం కానీ, చెరుకు రైతుల కోసం కానీ, మొక్కజొన్న రైతుల కోసం కానీ, వడ్ల కోసం కానీ, నీ కాలంలో అప్పుడు నీ ఉన్నావు కదా, నువ్వు కుయ్యా కుయ్యా పోయినావు చూడప్పుడు, ఇళ్ళకి పోయిన తర్వాత అలా ఎతకతైన పని పదవి తెచ్చుకున్నప్పుడు మేం పోరాటం చేసినాం. నువ్వు ఏ మహిళకు చేసినావు? మహిళా కమిషన్ చైర్మన్ నుండి జీతం తీసుకోవాలి, ఇంటికాడ వండుకోవాలి. ఈ నీ నీ మొత్తం ప్రలాభం మొత్తం నీకు ఇంకోటి వాహనం డీజిల్ దండగా, తర్వాత నీ అధికార దుర్వినియోగం చేసినావు. తర్వాత కాంగ్రెస్ జెండా కోసానికి పనిచేసేవాళ్ళు, ఎవరి పేరు కోసానికి, ఎవరి మేర్బాన్ కోసానికి పనిచేసేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ముఖ్యంగా సునీతా లక్ష్మారెడ్డి గారు, వారి నేపథ్యం ఏంది, వారు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు, వారిని ఎవరు ఎవరు ఏ విధంగా ఈరోజు రాజకీయాల వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహించారు, వాళ్ళ రాజకీయ జీవితం ఎక్కువసారి పునరాలోచన చేసుకుంటే బాగుంటుంది. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నాకు వ్యక్తిగతంగా ఎవరికి నాకు శత్రుత్వం లేదు. మేం మర్యాద కాడికి వచ్చినప్పుడు వంగి నమస్కారం పెట్టే సంస్కృతి నాది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తర్వాత నిజంగా గౌరవ గ్రంథాలయ చైర్మన్ గారు వారు మాకున్న సన్నిహితంతో చూస్తుంటే వారు వారు మర్యాదకు మారుపేరు. కానీ ఒక ఆడబిడ్డను చూసి నేర్చుకో తల్లి. అందుకే నేను ఏమంటున్నా, ఈ మధ్యలో చూస్తుంటే రాజకీయాలు ఇట్లా ఉంటే రాబో తరాలకు నష్టం వాటిల్లుతుంది. నీకు పదవి వ్యామోహం తప్ప ఇంకొక వ్యామోహం లేదు. నీకు పదవి కావాలా, పదవి కోసానికి ఎంతమందికి అయినా కొట్లాటలు పెడతావు. నీకు బడుగు బలహీన వర్గాలంటే అసహ్యము, కానీ బడుగు బలహీన వర్గాలు ఓట్లు అవసరము, బడుగు బలహీన వర్గాలతో జైగట్టించుకోవడం అవసరము. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, అరే నాయన ఆమె బడుగు బలహీన వర్గాలంటే గిట్టదు, ఆమె ఎందుకంటానంటే లాగులు ఇడిపించిందిరా నాయన, మీరు ఆమె ఎగబడి రాకండి, మళ్ళొకసారి మీ తోళ్ళు తీస్తుంది, ఆమెకు ఉండని కేవలం ఎమ్మెల్యే గిరి ఉంటే సరిపోతుంది, పదవి వ్యాయామం ఉంటే సరిపోతుంది అని ముమ్మాటికి నేను చెప్తున్నా. సునీతా లక్ష్మారెడ్డి గారు, మీకు నమ్మిన హనుమన్ల సాక్షిగా నేను అక్కడికే వస్తాను, ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చిన, నీకు ఒకవేళ నీకు మనిషి అయితే, మానవత్వం ఉంటే, నీకు విలువలతో కూడుకున్న సమాజంలో బ్రతకాలనుకుంటే నువ్వు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. నీ కోసానికి వందలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకున్నారు, నాలాంటి పిచ్చోళ్ళు కొంతమంది. మేం నీ కోసానికి నీ కోసం రాలే, కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జెండా కోసానికి ప్రజలకు సేవ చేయాలని ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, ప్రజా ఉద్యమాలు, రైతుల కోసానికి, ఈ ప్రాంతం కోసానికి సమస్యల మీద కొట్లాడిన చరిత్ర నాది. నా మీద కేసు చేయమంటావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఎవరితో చేస్తున్నావు రాజకీయం నువ్వు అసలు?
నువ్వు అట్లా అనుకుంటే నేను కేసులు అనుకుంటావంటే నీకోసానికి ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, అక్రమ కేసులు బనాయించినావు, అక్రమ కేసుల ద్వారా ఈరోజు నర్సాపూర్ ప్రజలను ఇబ్బంది పెట్టినావు. ఏ ముఖం పెట్టుకుని ఈరోజు మాట్లాడుతున్నావు? సిగ్గుపడాలా ఈరోజు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం కనుక. అందుకోసానికే నీకు హెచ్చరిస్తున్నా. అందుకే నీ ముంగట కూడా చెప్తున్న తర్వాత నువ్వు కనీసం కాంగ్రెస్ కార్యకర్తల ముఖంలో ముఖం పెట్టి చూసే దమ్ము ధైర్యం లేనిది నీకు. నువ్వు ద్రోహి, కాంగ్రెస్ పార్టీ ద్రోహి. నీ తర్వాత ఈ నర్సాపూర్ ద్రోహి అని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా చూస్తుంది. నువ్వే పదవుల నిలబెట్టు, ఏమైనా చేసుకో, నీకు విలువ లేని మనిషివి, నీకు మానవత్వం లేని మనిషివి. తోటి మహిళను ఎట్లా చూడాలో తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను అడిగింది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వంలో వచ్చినప్పుడు మనం కనీసం జ్ఞానం లేదు నీకు. నాలుగు పర్యాలు ఎమ్మెల్యే చేసినావు, నీకేం కావాలా? ప్రోటోకాల్ కావాలా? కుర్చీ కావాలా? వర్గాల మధ్యలో చిచ్చు పెట్టాలా? కొట్లాడాలా? కథం. అవునే తల్లి, నాకు ఒకటి అడుగుతా, నీకే నీ హే ఏ హక్కుతో అడుగుతున్నావు? నీకు భగవంతుడు ఉండాలంట అని చెప్పి మా పార్టీలో ఉన్న వాళ్ళ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మా పార్టీ అధిష్టాన వర్గం తీసుకుంటారు, మా కార్యకర్తలు తీసుకుంటారు నిర్ణయం ఏదైనా సరే ఎవరికి పదవి ఇవ్వాలన్న తర్వాత. ఎస్, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను తీసుకున్న నిర్ణయం తర్వాత ఈరోజు ఇన్ఛార్జికి ఇచ్చే గౌరవం ఇన్ఛార్జికి ఇస్తాం, గ్రంథాలయ చైర్మన్ గ్రంథాలు ఇస్తాం, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి పదవులు వచ్చే వరకు పోరాటం చేస్తాం. అధిష్టాన వర్గం జరగ కాళ్ళు పట్టుకొని ఈ తాలూకా అభివృద్ధి కోసం పనిచేస్తాం. నువ్వు ఏ రోజు చేసినావు నీ ముఖానికి? ఏ రోజు నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు? ఈ రోజు పార్టీ మారిన చరిత్ర నీది, కాంగ్రెస్ కార్యకర్తలు నట్టేట్ల ముంచిన చరిత్ర నీది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిన చరిత్ర నీది. కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటే డబ్బులు సంపాదించుకొని పదవులు సంపాదించుకొని ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? కాంగ్రెస్ కార్యకర్తలను హమాయిలకు చేస్తావా? ఏం జడ్జం అనుకుంటున్నా నర్సాపూర్కి? ఏమనుకుంటున్నావు అసలు? ప్రజాస్వామ్య గౌరవంతో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు అని చెప్పేసి మేము ఈరోజు గౌరవిస్తున్నాం. యాజ్ ఏ ఎమ్మెల్యేగా ఎవరున్నా సరే ప్రోటోకాల్ ఉండాలా. ఎమ్మెల్యేని గౌరవిస్తున్నాం తప్ప కానీ వ్యక్తులను కాదు. నువ్వు ఆ కాంగ్రెస్ పార్టీ ద్రోహి అని ప్రకటించిన తర్వాత కూడా మేము ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే గౌరవం ఇస్తున్నాం, నీకు ఇస్తలేం మేము. తర్వాత నీకు ఇయ్యం కూడా. తను వ్యక్తిగతంగా పంచాయతీలు కాదు ఇది, కాంగ్రెస్ పార్టీ ద్రోహి నువ్వు. ఈరోజు అజమాయి చేసి ఒంటి గంట ప్రోగ్రామ్ ఉంటే వెంకటాపూర్లో మూడు గంటల తన తప్పు ఆఫీసర్ల భయభ్రాంతులకు గురి చేస్తావు, ఆఫీసర్ల మీద డాగులేస్తావు. అవును జిల్లా అధ్యక్షుడిని ఏమయ్యా ఆఫీసర్ల తర్వాత మీరు చేయాలి కదనే, ఎంఆర్ఓ స్పెషల్ ఆఫీసర్ చెప్తా నేనంట చెప్తా పొట్టానంట. అవునే తల్లి నన్ను పొట్టి ఉన్నా మరి ఏం చేయాలి మరి? నువ్వు పొడవుండి ఏం పొడిచింది ఏముంది తాలూకాకి? పొడవుండి ఏం పొడిచింది ముందు? నీ పొట్టోడే నీ రాజకీయ జీతం అంత వరకు నీ నీ ఎన్నంటితే ఉంటా. నాకు నాకు పదవుల మీద సోకు లేదు, నాకు ఎలాంటి సంపదల మీద సోకు లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీలు ఉండాలా, కాంగ్రెస్ పార్టీలో చివరి వరకు పనిచేయాలా, కాంగ్రెస్ పార్టీ జెండా మీద చచ్చిపోతే నా మీ జెండా వేయాలని కోరుకున్నాను నేను. తర్వాత అట్లాంటి వ్యక్తిత్వం ఉన్నాను.
నీ లెక్క వ్యక్తిత్వం తప్పి పార్టీల కోసానికి, పదవుల కోసానికి, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి ఎవరిని ఎవరిని అడిగినావు? ఈ సంవత్సర పదమూడు నెలల కాలంలో ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నీ ముఖానికి? ప్రజలు ఎమ్మెల్యే గెలిపిస్తే నీకు ఎవడు ఎవడు ఏ ఆఫీసులో పోయి వచ్చినావు? ఏ మంత్రి దగ్గరకు పోయి వచ్చినావు? మేం పోయినాం, మంత్రుల దగ్గరకు పోయినాం, ఇన్ఛార్జ్ దగ్గరకు పోయినాం. మా గౌరవ జిల్లా మంత్రి వాళ్ళు దామోదర్ నాకు చెప్పిన మా సమస్యలు చేసిన సానుకూలంగా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నాం. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, అన్ని కూడా సానుకూలంగా పరిష్కరించే ప్రజల జవాబుదారితనంగా ఉంటాం తప్ప కానీ.
మరి రాష్ట్ర సంపద మిగులు బడ్జెట్తో ఏర్పడ్డటువంటి రాష్ట్ర సంపద ఎటుపోయింది? తెలంగాణ పల్లెల్లో గ్రామీణ వాతావరణంలో మరి ఈ సంపద ఎందుకు చేరలే? పేదవాని ఇంటిని తలుపు ఎందుకు తట్టలేదు? పేదవాని బతుకులో మార్పు ఎందుకు రాలేదు అనే ఒక ఆలోచనతోని ప్రజలంతా కూడా తిరగబడి మరి ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పరిచారు. మరి ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డప్పుడు మనకున్నటువంటి బడ్జెట్ ఏంది, మనకున్నటువంటి అప్పులేంది, ఈ వ్యవస్థ ఏ విధంగా మార్పు మార్పు చేయబడ్డది, మరి కాంట్రాక్టర్ల బిల్లులు రాక మరి రోడ్లన్నీ కూడా వేసి కొన్ని వేయని అవన్నీ కూడా ఏవైనా దౌర్భాగ్య పరిస్థితికి వెళ్ళింది మీరు అందరు చూసారు. ఇప్పటికీ కూడా కాంట్రాక్టర్ల బిల్లులే చెల్లించుకుంటూ ప్రజాపాలన వన్ ఈ వన్ ఇయర్లో ఎంతోమంది కాంట్రాక్టర్లకు మరి డబ్బులు చెల్లిస్తూ వస్తుంది వాళ్ళు చేసినటువంటి. మరి ఎంత ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసిరు. మరి అట్లాంటి పరిస్థితుల్లో నుంచి ఒక ఆర్థిక క్రమశిక్షణతోని ఒక పట్టుదలతోని మరి ఆరు గ్యారంటీలు ఏవైతే తెలంగాణ ప్రజల బతుకుల్లో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో తీసుకొచ్చినామో ఆ ఆరు గ్యారంటీలను ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ పదవీ కాలం ఉన్నంత లోపల నెరవేర్చి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, అన్న మరి గిరిజనులు, హరిజనులు అందరి బతుకుల్లో మార్పు తీసుకురావాలన్న ఒక మహాలక్ష్యం లక్ష్యంతో తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నెరవేర్చే క్రమంలో వచ్చిన రెండేళ్ల నుంచే పార్లమెంట్ ఎన్నికలు సమీపించిన తరుణం నుంచే మీరు అందరు చూసిరు, సాక్షాత్ ఈ జిల్లా మాజీ మంత్రి హరీష్ రావు ఏ విధంగా ఎన్నికల ప్రచారంలో కుట్రలకు తెరదించిండో. కుర్చీ మూడు నెలలు కాలేదు, ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని ఒత్తిడి పెంచే కార్యక్రమం చేసిరు. ఈరోజు కూడా వాళ్ళు చేస్తున్నది ఏంది మీకు అందరికీ తెలుసు. పది సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసిర్రు. మన నర్సాపూరే తీసుకుందాం, మన నర్సాపూర్లో ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థ ఏమున్నది, ఆ పాడైన రోడ్లకు ఎప్పుడు శాంక్షన్లు వచ్చినాయి? మనం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు పోయే ముందల ఆగస్టు మాసంలో మరి శాంక్షన్లు వచ్చినాయి. అవి కేవలం అక్కడ రాష్ట్రంలో బడ్జెట్లో కేటాయించకున్నా కానీ కేవలం శాంక్షన్లు చేసి పెట్టినారు. మరి శాంక్షన్లు చేసిన వాటికి డబ్బులు లేకుండా ఎలా రోడ్లు స్టార్ట్ అవుతాయి? రోడ్లు స్టార్ట్ కావు. ఏమంటారు మళ్ళీ? మా ప్రభుత్వంలో ఇచ్చిన రోడ్లు మీరు చేయట్లేదంటారు. అయ్యా, మీరు చేపించిన కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులే ఇయ్యలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉండే. అప్పుడు సర్పంచ్ల బిల్లులు ఇయ్యలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉండే. మరి అట్లాంటి పరిస్థితి నుంచి మెల్లగా మెల్లగా మీకు తెలుసు, ఒక కుటుంబం అప్పుల పాలైతే ఎంత క్రమశిక్షణతోని ఎంత ఒదిగి మనము మన సంసారంలో మనం నడిపిస్తే కానీ అది ఒడ్డుకు చేరదు. మరి అట్లాంటి పరిస్థితులు ప్రజలందరూ ఏమి అది కాదు, ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. మరి మీకు మన నర్సాపూర్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలలో ఏ గవర్నమెంట్ బిల్డింగ్స్ వచ్చినాయి? మీకు కనబడుతున్న పాత బిల్డింగ్లన్నీ ఏ హయాంలో జరిగినాయో మీకు అందరికీ తెలుసు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినాయి, అంతకుముందు విఠలరెడ్డి గారు మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన పనులు. ఏ కొత్త బిల్డింగ్ మరి మన నర్సాపూర్ పట్టణానికి వచ్చిందో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా మరి రోడ్ల పరిస్థితి ఏంది? మరి ఒక్క ప్రాజెక్టు మన నర్సాపూర్ నియోజకవర్గంలో కేసీఆర్ హయాంలో ఒక మార్కు ప్రాజెక్టు కానీ ఒక మార్కు ఇది చేసినాం మేమని చూపించడానికి ఏమున్నది ఒక్కసారి మరి సునీతా లక్ష్మారెడ్డి గారు చెప్పాల్సిన ఆవశ్యకత ఉన్నది. వచ్చింది హడావిడిగా, ఇవాళ ఎట్లుంది నీ పరిస్థితి అంటే నువ్వు తెలుసు, నీ మీ మీరు కాంగ్రెస్ పార్టీని వదిలి టీఆర్ఎస్లోకి వచ్చారు, బీఆర్ఎస్లోకి వచ్చారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.